అండి, welcome to Manvik vlogs. ఇంకో ప్రోడక్ట్తో మీ ముందుకైతే వచ్చేసానమాట. ఈసారి మనం బుక్ చేసింది అయితే మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న చైన్ అనమాట. అదేంటంటే invisible chain ఉంది కదా, చాలా ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు. అయితే ఆర్డర్ చేసాము, ఎలా వచ్చిందో చూసేద్దాము. మంచిగా బాక్స్లో ప్యాక్ చేసే ఇచ్చారనమాట, ఎటువంటి డ్యామేజ్ కాకుండా. మీకు కాస్ట్ ఎంత పడింది ఏంటి అనేది నేను మీ వీడియో మిడిల్లో అయితే చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. మరి ఫస్ట్ ఏమి కాదండి, లాస్ట్ టైం కూడా మనం ఒకటి ఆర్డర్ చేసింది రివ్యూ అయితే పెట్టామన్నమాట, మన ఛానల్లో ఉంది, కావాలంటే వెళ్ళి చూసేయండి. ఇది కూడా సింపుల్గా చాలా బాగుందన్నమాట, అందుకనే ఆర్డర్ చేశాను, ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి. అయితే ఫస్ట్ టైం మనం ఆర్డర్ చేసిన దాంట్లో అయితే గోల్డ్ కలర్ స్టోన్స్ టైప్లో వచ్చేసాయి అనమాట. ఇందులో అలాంటివి ఏమి ఉండదు, మొత్తం ప్లెయిన్ ఉండి వైట్ కలర్ స్టోన్స్ టైప్లో వచ్చి ఫ్లవర్ టైప్లో వచ్చి ఉంటుందన్నమాట. నేనైతే డైలీ వేర్కి కానీ లేదంటే ఇట్లా కాలేజ్ స్టూడెంట్స్కి అలా బాగా సెట్ అవుతుంది అనమాట, ఎందుకంటే సింపుల్గా ఉంది కాబట్టి హెవీగా లేకుండా. మనం invisible chain అయితే అని పిలుస్తున్నాం, కానీ దీని పేరేంటో మీకు తెలుసా? పనాచే పినాకా అంట. చాలా డిఫరెంట్గా ఉంది కదా పేరు, చైనీస్ భాషలో ఉన్నట్టే ఉందన్నమాట అది. చైన్ విషయానికి వస్తే ఇదిగోండి, బ్యాక్ సైడ్ అయితే ఇట్లా అయితే చాలా బాగుందన్నమాట, సింపుల్ గా చాలా బాగా కొడుతుంది. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి.
చిన్న చిన్న
స్టోన్ టైప్ లో వచ్చి ఫ్లవర్స్ టైప్ లో వచ్చింది కదా, చాలా బాగా కొడుతుంది అనమాట అది వేసుకున్నప్పుడు సింపుల్ గా. Same one gram gold and light weight లో ఉందన్నమాట. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి, నేను లాస్ట్ లో మీకు వేసుకొని కూడా చూపిస్తాను. నార్మల్ గా అయితే మనకు అంత లుక్ తెలియదు, వేసుకున్నప్పుడే తెలుస్తుంది కదా. సో నేను లాస్ట్లో వేసుకొని అయితే చూపిస్తాను అనమాట మీకు. ఇలా మనకు సిక్స్ ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి వైట్ కలర్ స్టోన్స్ తోటి. సారీ సిక్స్ కాదు ఫైవ్ వచ్చేసాయి. స్కూల్స్కి వెళ్ళే స్టూడెంట్స్ కానీ కాలేజ్కి వెళ్ళే స్టూడెంట్స్కి కానీ సింపుల్గా రెడీ అవ్వాలని అయితే ఉంటుంది కదా, అలాంటి డ్రెస్సెస్ పైకి అయితే ఇలాంటి చైన్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. దూరం నుంచి చూస్తే పక్కా ఈ థ్రెడ్ టైప్లో ఉన్నది మాత్రం అస్సలు కనిపించదు, జస్ట్ ఆ ఫ్లవర్స్ టైప్లోనే కనిపిస్తుంది మనకి. ఇది ఒక్కటే కాదండి, ఇందులో చాలా టైప్స్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. నాకు ఇది నచ్చి నేను ఇది చేసుకున్నాను. మనకు చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి, లోటస్ టైప్లో కానీ సింగిల్ ఫ్లవర్ తోటి ఇలా చాలా ఉన్నాయన్నమాట. అవి కూడా మనం ఆర్డర్ చేసుకోవచ్చు, అవి ఇంకా కాస్ట్ తక్కువే ఉన్నాయి. నేను దీన్ని తీసుకున్న కాస్ట్ అయితే two hundred and thirteen rupees అండి. ఇప్పుడు దీని కాస్ట్ అయితే two hundred and seventeen rupees అయితే ఉందన్నమాట. ఇంట్లో చాలా వెరైటీస్ చాలా టైప్స్ అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే చెప్పేసేయండి. మరి కోడ్ ఆర్ లింక్ అయితే షేర్ చేశాను. ఇదిగోండి వేసుకుంటే ఇలా ఉందన్నమాట మనకి. నేను ఇంకా పైకి అనుకున్నాను, చైన్ అయితే కిందికి ఉంది, పైకి ఉంటే బాగుంటుందని నాకు అనిపించింది. సో కొంచెం వెనకకైతే గుంజుకున్నాను అనమాట కదా. మీరే చెప్పండి, పైకి బాగుందా కిందికి బాగుందా? నాకు పైకే బాగున్నట్టు అయితే అనిపించింది అనమాట. కొంచెం చైన్ అనేది ఇట్లా ఫోల్డ్ అయిపోతుంది, బ్యాక్ సైడ్ ఫ్లవర్స్ బ్యాక్ తిరిగిపోతున్నాయి అనమాట. ఈ invisible chain అయితే యూట్యూబ్లో చాలా గిరికలు కొట్టేస్తుంది కదా, సో మనం కూడా ఆర్డర్ చేసేసాం అనమాట. మరి ఎవరికైనా నచ్చితే చెప్పేసేయండి, ఇంకెందుకు late. Thank you for watching, like, share, subscribe our channel. Bye.